M NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణంలోని జిల్లా కోర్టు నూతన భవనంలో పిఠాపురం బార్ అసోసియేషన్ కార్యాలయాన్ని 12వ అదనపు జిల్లా జడ్జి వాసంతి ప్రారంభించారు. కోర్టు ఆవరణలో అధునాతన సౌకర్యాలతో ఈ బార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. మహిళా న్యాయవాదులకు ప్రత్యేక కార్యాలయం కేటాయించారు. మొత్తంగా 4 గదులతో ఉన్న బార్ అసోసియేషన్ కార్యాలయాన్ని న్యాయాధికారి ప్రారంభించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం రాజారావు మాట్లాడుతూ న్యాయవాదులకు సౌకర్యవంతంగా ఉండే విధంగా కార్యాలయం కేటాయించిన న్యాయాధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలోనే అత్యంత సౌకర్యవంతంగా అధునాతంగా బార్ అసోసియేషన్ కార్యాలయం ఉందన్నారు. కాగా నూతన భవనంలో శుక్రవారం నుంచి సబ్ కోర్టు అదనపు జిల్లా కోర్టు బెంచ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో sub judge M Babu, magistrate Vijaya Rameshwari, bar association కార్యదర్శి భాస్కర్, ఉపాధ్యక్షులు ఎస్ఎం అలీ, కోశాధికారి రాజా, న్యాయవాదులు బంగారు రామకృష్ణ, సరిదే నాగేశ్వరరావు, ఉమా మహేశ్వరరావు, బొల్లోజు రాజా, సత్యనారాయణ, కమలారాయ, రమణి, సత్య, సత్యవాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా 12వ జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో ఈ కోర్టులో మేము కోర్టులు ఇవాళ నడవడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మా బార్ అసోసియేషన్ కూడా ప్రారంభించుకున్నాము. నిజంగా ఇది మా న్యాయవాదులకి, పిఠాపురంలో కక్షిదారులకి కూడా అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం. ఈరోజు మంచి భవనం ఈ కోర్టులు నిర్వహించడానికి అందుబాటులో వచ్చిందని చెప్పడానికి గర్వపడుతూ.
ది 5/9/2024 సంవత్సరం తేదీన హైకోర్టు వారు, ఉన్నత న్యాయస్థానం వారు వర్చువల్గా ఈ 12వ అదనపు జిల్లా కోర్టును మరియు సీనియర్ సివిల్ జడ్జి కోర్టుని ఓపెన్ చేయడం జరిగింది. దరిమిలా ఈ రోజునే పూర్తి సామర్థ్యంతో ఆ కోర్టులు పాత కోర్టుల నుంచి పూర్తిగా మార్చివేసి ఇక పైన అన్నీ కూడా 12వ అదనపు జిల్లా కోర్టు మరియు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు కూడా నూతన భవనాల్లో ఈ రోజు నుంచి పూర్తి సామర్థ్యంతో పనిచేస్తారని అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే బార్ అసోసియేషన్ కూడా మహిళా న్యాయవాదులకి అలాగే అందరి న్యాయవాదులకి కూడా ఇక్కడ బార్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మా కోర్టులో ప్రత్యేకంగా దివ్యాంగులకు కూడా ప్రత్యేకంగా కూడా అన్ని సదుపాయాలతో కూడా ఈ కోర్టు భవనం నిర్మించడమైంది. కాబట్టి అందరూ కూడా కక్షిదారులు అందరూ కూడా తమ కొత్త అడ్రస్ తెలుసుకుని కోర్టుకు వచ్చి అందరినీ తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మన హైకోర్టు న్యాయస్థానం వారు మనకు పిఠాపురాన్ని ఏర్పాటు చేసినటువంటి కొత్త నూతన బంగ్లా అయినటువంటి 12th additional district judge court and senior civil judge కోర్టులను ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవాళ నుంచి కోర్టు ఫంక్షన్ ఇవాళ నుంచి మొదలు పెట్టడం జరిగిందండి. మాకు చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎందుచేతంటే మాకు తెలిసి మన కాకినాడ జిల్లా అయినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ఇంత సదుపాయాలు ఉన్నటువంటి మొట్టమొదటి కోర్టుగా మేము భావిస్తున్నామండి. ఇంత ప్రత్యేకమైన సదుపాయాలు, కక్షిదారులకి ప్రత్యేకమైన ఏర్పాట్లు, న్యాయవాదులకి ప్రత్యేకమైన ఏర్పాట్లు, న్యాయమూర్తులకి అంతా ఎక్కడికక్కడ సదుపాయాలు చాలా బాగున్నాయండి. మహిళలకు ప్రత్యేకంగా, న్యాయవాదులకి న్యాయవాదులకు ప్రత్యేకంగా ఎవరికాలకి ఏర్పాటు చేసింది జరిగిందండి. దీనికి మేము చాలా ఆనందదాయకంగా ఉందండి. సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.